ఎక్కడ చూసినా ఒకే ఒక్క మాట, దిగులు, వర్రీ అవడం. ప్రతి చిన్న విషయానికి వర్రీ అవుతూనే ఉంటారు. ఎందుకురా వర్రీ అవుతారంటే నాకు తెలియడం లేదు ఎందుకు వర్రీస్ వస్తున్నాయని చెప్పేసి. ఈరోజు వర్రీ అవుతూ గడిపేశారు. గతం గురించి ఆలోచిస్తున్నారు, నేను అలా చేశానంటే ఇలా చేయకుండా ఉండవలసింది, అలా చేసినంటే అలా చే వాడి దగ్గర వాడితో రిలేషన్షిప్ మేనేజ్ చేయడం బట్టే నాకు ఎలాగైంది, ఆ దొంగ వేద వల్లే నా లైఫ్ ఎలా స్పాయిల్ అయింది, నేను అలా ఉండకుండా అలా ఉండి ఉండవలసింది, అలా చేసి ఉండవలసింది, ఇలా సాధించి ఉండవలసింది, అనవసరంగా వాడిని ప్రేమించక ఇలా తగిలడిపోయాను. గతం గురించి, అత్త గురించి, కోడల గురించి, ఈ సంబంధం గురించి, మనం తీసుకున్న కోర్సుల గురించి, అన్నిటి గురించి కంటిన్యూస్గా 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 వాళ్ళు ఫీల్ అవుతూనే ఉంటారండి. గతం గురించి వర్రీ అవ్వడం, రేపు ఎలా ఉంటామో ఏటో, భవిష్యత్తు ఎలా ఉంటుందో ఏటో, లైఫ్ ఏమైపోతుందో, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్, అభద్రతాభావం. ఈ అభద్రతాభావం ఉంది. రేపటి గురించి భయపడుతున్నారు, నిన్నటి గురించి వర్రీ అవుతున్నారు. మరి ఈరోజు ఏం చేస్తున్నారు? నిన్నటి గురించి రేపటి గురించి ఈరోజే చేస్తున్నారు. మరి ఈరోజు నువ్వు పనులు చేయగలవా? లేదు. నువ్వు దానికి ఏం వాడుతున్నావు? అనవసరంగా అలా ఆలోచించి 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 టైం వేస్ట్ అయిపోయింది. అమ్మ అన్నాడు కూర్చుని, నిన్న నేను ఏం చేసాను అనవసరంగా టైం వేస్ట్ అయిందేంటి వేస్ట్ అయిందేంటి, అయ్యో నేను అసలు ఏం పని చేయలేకపోయినా అని చెప్పేసి ఆ మన్నాడు కూర్చుని నిన్నటి గురించి వర్రీ అవుతున్నావు. ఇలా అయితే నా భవిష్యత్తు ఏమైపోతుంది, మళ్ళీ భవిష్యత్తు గురించి భయపడుతున్నావు. ఇన్సెక్యూరిటీ ఫీలింగ్, అభద్రతా భావం. కొన్ని రోజులు అయిన తర్వాత అదేటో అలా ఉన్నా అంటే అదే నాకు తెలియట్లేదురా అలా ఉన్నానంటాను. ఏం ఆలోచిస్తున్నా అదే నాకు అర్థం కావడం, నాకు ఎందుకు ఈ ఆలోచనలు వస్తున్నాయని ఆలోచిస్తున్నాను. Worrying about worries, why am I am I getting worries, నేను ఎందుకు ఇలాగా వర్రీస్ వస్తున్నాయి నాకు, why why మీ నాకే ఎందుకు అవుతుంది, అసలు బాలేనా, అందంగా లేనా, నాకొక్కరికైనా ఇలా ఉంది, నాకొక్కరికైనా ఇలాగ వర్రీస్ వస్తున్నాయి, అందరూ బాగానే ఉన్నారు, చక్కగానే అవుతున్నారు, నేను ఒక్కనే ఇలా అయిపోయింది. అవును, సూర్యుడు పని కట్టుకుని పని కట్టుకుని పని కట్టుకుని వచ్చి వీసా తీసుకుని వచ్చి నీ ముఖం మీద సూర్యుడు పొడిచాడండి. మిగతా వాళ్ళు ఎవరికి సూర్యుడు కనపడడం లేదు. నేను ఒక క్లాసులో అడిగానండి ఒక ఐదు వందల మందిని. ఒక ఆయన అడిగి నువ్వు ఏమనుకుంటాను అని అడిగాను. నాకు కాన్ఫిడెన్స్ లేదనుకున్నాను అన్న. మిగతా వాళ్ళందరినీ అడిగాను, నేను ఒక్కడే కాన్ఫిడెన్స్ లేదు, మిగతా వాళ్ళందరూ బాగున్నారు అనుకున్నాడు. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అడిగితే అందరూ కూడా నాకు కాన్ఫిడెన్స్ లేదని, అందరూ నాకు వర్రీస్ వస్తున్నాయి, అందరికీ నాలెడ్జ్ లేదన్నాడు. ఇక్కడ ఏమవుతుందంటే నాకు మాత్రమే ప్రాబ్లం ఉంది, అందరూ బాగున్నారు అనుకోవడం తోటి మళ్ళీ వర్రీ స్టార్ట్ అవుతుంది. అంటే నాకే లేదంటే నాకేదో ప్రాబ్లం ఉందనమాట, నాకేదో సమస్య ఉందన్నమాట అని చెప్పేసి నిన్నటి గురించి ఈరోజు, ఈరోజు కంటే రేపు, గతం గురించి రేపటి గురించి ఈరోజు ఇరవై నాలుగు గంటలు చండాలంగా చేసుకుంటున్నాం.
Worrying about worry, worrying about past, worrying about future, worrying about your తెల్ల వెంట్రుక, worrying about your kids, worrying about your acidity, worrying about your heart. నువ్వు ప పట్టించుకోకు బాబు. అది నిమిషానికి డెబ్బై రెండు సార్లు ఎలా కొట్టుకోలేదు నువ్వు తెలుసు, అది కొట్టుకుంటుంది. అది నువ్వేం ప్రయత్నం చేయక్కర్లేదు, నువ్వేం స్పీడ్ పెంచక్కర్లేదు, స్లో చేయక్కర్లేదు. కొట్టుకుంటుందో లేదో చెక్ చేసా ఉన్నావంటే గుండె అటువైపు ఉందో కుడివైపు ఉందో డౌట్ వస్తుంది అంతే. కొంతమంది గాలి పీల్చుకుంటా చెక్ చేస్తారు, నువ్వేం పట్టించుకోగలవు. నిమిషానికి పదిహేను పద్దెనిమిది ఇరవై సార్లు అది గాలి పీల్చుకుని వదులుతూ ఉంటుంది. Pumping pumping pumping, oxygen pumper అది, అది పంపు. నువ్వు ఆలోచిస్తున్నావు కాబట్టి పనులు బ్యాడ్గా రావడం జరగదండి. నువ్వు ఆలోచిస్తున్నావు కాబట్టి నీకు మంచిగా జరగడం జరగదు. నువ్వు వర్రీ అవుతున్నావు కాబట్టి నీకు అసిడిటీ వస్తుంది, నువ్వు వర్రీ అవుతున్నావు కాబట్టి తుమ్ములు వస్తాయి, వర్రీ అవుతున్నావు కాబట్టి జుట్టు ఊడిపోతుంది, వర్రీ అవుతున్నావు కాబట్టి థైరాయిడ్ వస్తుంది, వర్రీ అవుతున్నావు కాబట్టి డయాబెటీస్ వస్తుంది, వర్రీ అవుతున్నావు కాబట్టి యాంగ్జైటీ వస్తుంది, వర్రీ అవుతున్నావు కాబట్టి యాంగ్జైటీ పెరిగి ఓసిడీకి అవుతుంది, ఓసిడి. వర్రీ అవుతున్నావు కాబట్టి డిప్రెషన్ వస్తుంది, వర్రీ అవుతున్నావు కాబట్టి నువ్వు లావు అయిపోతావు, బింజ్ ఈటింగ్ వస్తుంది అనమాట. మనసు బాగాలేనప్పుడల్లా కొంచెం ఏదో ఒకటి తినాలనిపిస్తుంది, తినేస్తావు అంతే, పని అయిపోతుంది అంతే. Worrying is a ring. Worry about past, fear about future, present నిస్సత్వ, నీరసం, టొకడా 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 కట్టుకున్నాం. మరి దీనికి ఏం చేయాలి? డిస్సాటిస్ఫాక్షన్ ఆఫ్ the past, గతం పట్ల అసంతృప్తి ఉంటే, డిస్టేస్ట్ ఆఫ్ the present, ఈరోజు రుచి పచ్చి లేకుండా ఉంటుంది. Distaste of the present leads to distrust of the future. నీ గతం పట్ల, నువ్వు చేసుకునే పెళ్లి పట్ల, నువ్వు నువ్వు ఉన్న ఉద్యోగం పట్ల, నీకు వచ్చే జబ్బు పట్ల, నీ కుటుంబం పట్ల, నీ వ్యాపారం పట్ల, నీకున్న రిలేషన్షిప్ పట్ల, నీ లవ్ బ్రేక్ అవ్వడం పట్ల, నువ్వు ఏదైతే అసంతృప్తిగా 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 తృప్తి లేదో, డిస్సాటిస్ఫాక్షన్ ఆఫ్ the past, గతం పట్ల అసంతృప్తి, distaste of the present, taste అంటే రుచి, రుచి పచి లేనిది డిస్టేస్ట్ ఆఫ్ the present. ఈ ఇరవై నాలుగు గంటలు రుచి పచ్చి లేకుండా గడిపేస్తాము. Distaste of the present leads to distrust of the future. భవిష్యత్తు పట్ల ట్రస్ట్ అంటే నమ్మకము, అపనమ్మకం వస్తుంది, అభద్రత వస్తుంది, భయం వస్తుంది, నా బతుకు ఏమైపోతుంది అని చెప్పేసి గందరగోళానికి గురి అవుతావు. మరి దీనికి ఏం చేయాలి మనం? గతం ఆస్తి, జరిగిపోయింది రాదు, వర్తమాన ఆస్తి, that is our property, భవిష్యత్తు అంతా బంగారం. అంచేత ఏంటంటే గతం అనేది నాస్తి, past is mystery. Yesterday's newspaper is today's waste paper, today's newspaper is tomorrow's waste paper.
న్యూస్ పేపర్ యొక్క టైము ఒక అరగంట గంట మనం చదివినంతసేపే. చదివిన తర్వాత టేబుల్ మీద పెడతాం అంతే. ఆ మర్నాడు ఆ పేపరు అన్ని పేపర్లో ఉండే చెత్త పేపర్లు ఏదైతే ఉన్నాయో పాత పేపర్లోకి వెళ్ళిపోతుందండి. దాని వాల్యూ తగ్గిపోయింది అనమాట. సో గతం నాస్తి, దానికి అసలు వాల్యూ లేదు, అయిపోయింది అది. Past is mystery. మరి రేపు ఎవరికి తెలుసు? మిథ్యా, mystery. You can't say anything about your future. ఏ క్షణాన్ని కరోనా వస్తుంది మీకు ఏమైనా తెలుసా? రెండు వేల పద్దెనిమిదిలో అనే సినిమా వరదల మీద వచ్చింది మలయాళంలో, బ్రహ్మాండమైన అవార్డులు వచ్చింది. అంతకంటే పెద్ద వరద మళ్ళీ తిరిగి మళ్ళీ వచ్చింది ఇప్పుడు. ఎవరన్నా కలగన్నారా? సో రేపు మిస్టరీ, మిథ్యా, ఎవరికైనా ఏదైనా జరగచ్చు. గతం హిస్టరీ, చరిత్ర, భవిష్యత్తు మిస్టరీ. నువ్వు తలుచుకుంటే గతం భవిష్యత్తు మధ్యలో ఉన్నది ప్రజెంట్. ప్రజెంట్ ప్రజెంట్కి రెండు మీనింగ్లు ఉన్నాయి. ప్రజెంట్ అంటే బహుమతి. ఎక్కడికైనా పెళ్ళికి వెళ్ళినప్పుడు ప్రజెంటేషన్ ఏం తెచ్చామంటారు. నేను ప్రజెంట్ అవడం నీకు ప్రజెంటేషన్ అంటాను నేనైతే. అఫ్కోర్స్ నేను మ్యారేజ్ ఫంక్షన్స్కి వెళ్ళినాను, అది వేరే సంగతి. అది ప్రజెంట్ అంటే బహుమతి, ప్రజెంట్ అంటే ఇప్పుడు, ఇప్పుడు ఇక్కడ అంటే. అందుకే నన్ను అంటాను ఎగ్జిస్టెన్షియలిజం. నవ్వుని లవ్ చేయి, నవ్వుని లవ్ చేయి. ఈ ఇరవై నాలుగు గంటలను బంధించు, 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 బంధించు. ట్వంటీ అవర్ దాన్ని ఏమంటాడు Dale Carnegie? Day tight pack అంటాం. How how to stop worrying and stop living అనే బుక్లో ఒక డెబ్బై ఏళ్ళ క్రితం వచ్చింది అది. How to stop worrying start living. నేనేం చెప్తున్నాను దాన్ని మార్చేస్తున్నాను నేను. How to stop worrying కాదు, how to stop living start worrying. సాధారణంగా వర్రీస్ ఆపి జీవించడం ప్రారంభించడం ఎలాగనేది ఆయన బుక్. ఇప్పుడు మన వాళ్ళు ఏం చేస్తాం తెలుసా? వర్రీ స్టార్ట్ చేయి, జీవితాన్ని ఫుల్ స్టాప్ పెట్టే. Start worrying, stop living. దానికి రిప ఆపోజిట్ చేయాలి. Start living, stop worrying. నువ్వు వర్రీస్ ఆపినప్పుడే జీవించడం ప్రారంభమవుతావు. Worrying is a ring. సుడిగుండంలో చిక్కుకున్న వాడికి సుఖం ఎక్కడిది? సో ప్రజెంట్ అంటే ఇప్పుడు, ఈరోజు. ప్రజెంట్ అంటే గిఫ్ట్, బహుమతి. అంటే ఇప్పుడు నీకు ఒక బహుమతి. దేవుడు నమ్మితే దేవుడిచ్చిన బహుమతి, ప్రకృతి నమ్మితే ప్రకృతి బహుమతి, డార్విన్ నమ్మితే ఎవల్యూషన్ థియరీ నమ్మితే ఆ బహుమతి. అంటే ఈ ఇరవై నాలుగు గంటల డే టైట్ ప్యాక్గా మలుచుకోమంటాడు డేల్ కార్నెగీ. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ని ఎంత వీలైతే అంత పని చేయి, ఎంత వీలైతే అంత ఆనందం, ఎంత వీలైతే ఎదురుళ్ళకి హెల్ప్ చేయి.
Help ever, hurt never. ఎప్పుడు కూడా ఎదురోళ్ళు బాధ పెట్టకు, ఎప్పుడు ఎదురోళ్ళు కించపరచకు, ఎప్పుడు ఎదురోళ్ళని క్రిటిసైజ్ చేయకు. ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండు. ఎంత చెయ్యాలో అంత చేయి, నువ్వు చేసుకుంటూ పో. రిజల్ట్ కోసం ఆలోచించ. కర్మ అన్యాయం నా కర్మ ఫలాసిన ఏదో సంస్కృతంలో ఉంటుంది భగవద్గీతలో. ఫలితం మీద దృష్టి పెట్టద్దు, చేసుకుంటూ పో, చేసుకుంటూ పో. ఆటోమేటిక్గా కొన్నాళ్ళు అయ్యేటప్పటికి నీకు సక్సెస్ ఒక అనకొండలోకి వచ్చి కూర్చుంటుందండి. అనుకోకుండా రాదండి, అది అనకొండలోకి వచ్చేస్తుంది అది. ఈలోగా నీ ప్రయత్నాలు ప్రయత్నాలు చేమ కొంచెం కొంచెం తీసుకుని పుట్టబడుతుంది, కొంచెం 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 తీసుకుని పుట్టబడుతుందండి. ఒక రేణువు అలా నంబర్ ఆఫ్ చేమలు తీసుకొచ్చి ఈ యాంట్లన్నీ కలిపితే the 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 team of ants అనమాట. అది బెటాలియన్ ఆఫ్ యాంట్స్ అన్నీ కలిపి పెడితే నూట యాభై అంతస్తుల బిల్డింగ్ అయిపోతుంది అనమాట. ఆఫ్టర్ ఆల్ చేయమని అనుకోవద్దండి. The philosophy of ant, cooperative system, సహకారం యొక్క సిస్టమ్. మీరు ఎవరికొకరు కోఆపరేట్ చేయండి, వాళ్ళు నీకు కోఆపరేట్ చేస్తారు. జీవితంలో మీరు అన్న అనుకున్న పనులన్నీ కూడా ఇరవై నాలుగు గంటలు చేయండి. నిన్న గురించి వద్దు, రేపటి గురించి వద్దు, ప్రతి క్షణాన్ని ఆనందించండి, సంతోషంగా వంచండి. మీరు ఎప్పుడైనా సరే నిన్న నాదే నేడు నాదే రేపు నాదేలే అనే పాట పాడుకోండి. ఈరోజు బాగుంటేనే రేపు ఉంటుంది, లేకపోతే రేపుకు రూపు లేదు, రేపు గ్రూప్ లేదు, రేపు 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 అని వాయిదాలు వేసారనుకోండి, you're raping your self అని అర్థం. నిన్ను నువ్వు మానభంగం చేసుకుంటున్నావు. ఆ రేపు రేపు అన్న పెట్టిన వాళ్ళకి ఆ జీవితం రూపు ఉండదు, రేపుకు రూపు లేదు. ఈ క్షణం ప్రజెంట్లో బతకండి, లివ్ ఇన్ ప్రజెంట్. ప్రతి దాన్ని అనుభూతితో ఎంజాయ్ చేయండి. చదువుతున్నప్పుడు చదువుని ఎంజాయ్ చేయండి, పని చేసేటప్పుడు పనిని ఎంజాయ్ చేయండి, సెక్స్ చేసేటప్పుడు సెక్స్ని ఎంజాయ్ చేయండి, వాకింగ్ చేయండి వాకింగ్ని ఎంజాయ్ చేయండి. ఇష్టపడి చేయండి, ప్రతీది కూడా ప్రేమించి చేయండి. ఈరోజే నాది, రేపు ఉంటానో లేదో తెలియదు. ఈ రోజు నువ్వు ఎంత బాగా చేయగలిగితే అంత చేయి. మళ్ళీ రేపు ఆ రోజు ప్రజెంట్, ప్రజెంట్ అంటే బహుమతి. ఆ రోజుకి నువ్వు ఎంత బాగా చేయాలో అంత చేయి. ప్రతిరోజుకి ఆ రోజే ఉంది అంటే ఆ మన్నాడు పట్టుకునేటప్పుడు ఆ మన్నాడు కాడ నువ్వు లేచావంటే నువ్వు పునర్జన్మ అని అర్థం. ఏ రోజుకి ఆ రోజు సన్ రైజ్ అవుతుందంటే నీ పునర్జన్మ అని అర్థం. అంటే నీకు అంత హోప్ అనమాట. అందుకే నేను ఉందిలే మంచి కాలం ముందు ముందు అంటాను. హోప్ అంటే అది నిరంతరం లివింగ్ is an art అంటాం. మైండ్ఫుల్గా లివడం, జీవించడం అంటే అది. వాళ్ళు పెద్ద జబ్బులు వచ్చినా బాగుంటారు, జబ్బులు రాకపోయినా వస్తారు, డబ్బులు ఉన్నా బాగుంటారు, డబ్బుల్లో బాగుంటుంది. అడుగడుగున గుడుగు ఉంది, అందులో గుంది ఉంది, ఆ గుడుగులు ఎవరు అంటే నువ్వే దేవుడు అంటారు అనమాట. నేను దేవుడు నమ్మవచ్చు, మీరు అందరూ నమ్ముతారు కదా. దేవుడు విజిబులా ఇన్విజిబులా? అందరూ ఇన్విజిబుల్ అంటారు. ఎక్కడుంది చూడండి, ఇన్విజిబుల్ కనిపించడు. ఇక్కడ చూడండి, ఇన్ విజిబుల్, నువ్వులో చూడు, అంతర్యామి.
అంతర్యామి. భగవంతుడు అంటే భగవం అంటే వంతుడు, భగవంతుడు అంటే భగవం అంటే స్త్రీల యోని, వంతుడు అంటే పుట్టినవాడు. స్త్రీల యోని నుంచి పుట్టినవాడు నువ్వు నేనని అంటే మనందరూ దేవుడివి. జనరేటర్, ఆపరేటర్, డిస్ట్రక్టర్ అంటే అది. జనరేటర్ అంటే సృష్టిగాడు బ్రహ్మ, ఆపరేటర్ అంటే స్థితిగాడు అంటే విష్ణు, డిస్ట్రక్టర్ అంటే శివుడు. ఈ మూడు కలిపితే గాడ్ అనమాట. You are the God, you are the God. అహం బ్రహ్మాస్మి అంటాడు ఆది శంకరాచార్యుడు. Means you are the God అని అర్థం. అహం బ్రహ్మాస్మి అంటే I'm the God, you are the God. ఈ గాడ్కి వర్రీ అవ్వాల్సిన అవసరం ఏముందండి? Wherever you go అచ్చు డాగ్ ఫాలోస్. వర్రీస్ కూడా అంతే. Wherever go your mind follows, your subconscious follows. ఏదైనా సరే అంతే. నీ తోటి వచ్చింది ఏంటంటే అచ్చు డాగ్, అచ్చు మనసు. అందుకే నేనున్నాను అన్న స్లోగను. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే నా మాట, నా ప్రస్తావన, నా క్లాసు, నేను నేను రాసిన బుక్కో, నా దాని నుంచి తెప్పించుకున్న సీడియోనో వీడియోనో ఏదో ఒకటి మీకు గుర్తు రావాలి. నేనున్నాను, my హోనా, I'm there. నీ సబ్ కాన్షియస్ మైండ్ నీతోటే వస్తుంది, నీతోటే. రిషికేశ్ అయినా సరే ఇంటి గురించి ఆలోచించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే నువ్వు వర్రీస్ నాకు వదిలి రాలేదు, రిషికేశ్ కూడా క్యారీ చేసావు. అందుచేత ఏం చేయాలంటే ఈరోజు బతుకు. You're the God, అహం బ్రహ్మాస్మి. భగవంతుడు, భగవం నుంచి పుట్టినవాడు, స్త్రీల యోని నుంచి పుట్టినవాడు వాడు అంటే మనిషి అంటే నువ్వే, నువ్వు దేవుడివి, నీకు భయపడాల్సిన అవసరం లేదు, వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. ప్రతి నిమిషాన ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండు. ఆనందలహరి, ప్రేమలహరి, సౌందర్యలహరి. ముందులే మంచి కాలం, ముందు ముందుగా మీ డాక్టర్ గారికి నమస్తే. ఇది నచ్చిందా లైక్ పెట్టండి, పెట్టకపోతే అర్ధరాత్రి మీ కల్లాకి వస్తాను. కింద కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, బాగుంటే బాగుందని చెప్పండి. మీకు డౌట్ ఉంటే అడగండి, కొత్త వీడియో కావాలంటే అది కూడా అడగండి. అడగకుండా అమ్మాయినా పెడతా, అడగకుండా క్రాంతి గారు మీకు చేసి పెట్టాడు ఎంతకాలం. ఈ మధ్య ఒక పదిహేను రోజుల నుంచి మొదలు పెట్టాను అడగడం. ఎందుకు అడుగుతున్నానంటే ఓ వీడియోలు పెడుతున్నాను, సరైన స్పందన ఉండదు. కష్టపడి చేస్తున్నందుకు మీరు కూడా పెడితే మన ఇద్దరి మధ్య బాండింగ్ ఏర్పడుతుంది అనమాట. సో ఇది ఎవరికైనా షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైనంత మందిని ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేయించండి. ఇటువంటి ప్రోగ్రామ్స్ మీ ఊర్లో ఏదో కాలేజీలు, స్కూళ్ళు, ఆఫీసుల్లో, మార్కెటింగ్ దాంట్లో కావాలనుకుంటే ఏ ప్రోగ్రామ్ కలితే ఆ ప్రోగ్రామ్ ఇవ్వడానికి మేము అంతే. ముందులే మంచి కాలం, ముందు ముందుగా మీ డాక్టర్ కాంతి గారు నమస్తే.